ఇప్పటి వరకు ఈపీఎఫ్ ఖాతాలోని మొత్తం అంటే ఆ డబ్బులు మొత్తం ఉద్యోగి రిటైర్మెంట్ తర్వాత తీసుకునేందుకు అవకాశం ఉంది. అంతకన్నా ముందు ఉద్యోగం మానేసినా PF డబ్బులు మొత్తం తీసుకునేందుకు ఏమాత్రం అవకాశం ఉండదు. అయితే ఈ రూల్స్లో మార్పులు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు సన్నద్ధమవుతుంది. ఉద్యోగ సర్వీసు పది సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతి పదేళ్లకు ఒకసారి మొత్తం డబ్బులు తీసుకునే వెసులుబాటు కూడా తీసుకురానుంది ఈపీఎఫ్ఓ. మరి ఈ కొత్త మార్పుల గురించి బ్రీఫ్గా ఒక టూ మినిట్స్లో తెలుసుకుందాం. ఈపీఎఫ్ఓలోని ఖాతాల్లో డబ్బుల ఉపసంహరణకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం త్వరలోనే ఒక పెద్ద నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగులు ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి PF ఖాతాలని మొత్తం లేదా కొంత డబ్బు తీసుకునేందుకు మాత్రమే వెసులుబాటు కల్పించాలని కూడా కేంద్రం ముందుకు ఒక ఈపీఎఫ్ఓ ప్రతిపాదన తీసుకెళ్ళినట్టు కూడా మనీ కంట్రోల్ నివేదిక చెప్తుంది. ఒకవేళ ఈ ప్రతిపాదనపై కేంద్రం సానుకూల నిర్ణయం తీసుకుంటే ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న సుమారు ఏడు కోట్ల మంది ఉద్యోగులకు ఇది మేలు చేస్తుందని చెప్పుకోవచ్చు. పది సంవత్సరాలు అంతకన్నా తక్కువ సర్వీసు ఉంటే మొత్తం PF డబ్బులు విత్డ్రా చేసుకోవచ్చు, ఏ మాత్రం ఇబ్బంది లేకుండా. పది సంవత్సరాల పైన సర్వీసు ఉంటే మాత్రం రిటైర్మెంట్ అయ్యే వరకు వేచి చూడాల్సి వస్తుంది. ఆ తర్వాతే ఈపీఎఫ్ఓలోనే పూర్తి డబ్బులను తీసుకునేందుకు అవకాశం ఇస్తారు. అయితే ఈ నిబంధనలో ఇప్పుడు మార్పులు చేసి పది సంవత్సరాల సర్వీస్ దాటిన తర్వాత కూడా మొత్తం డబ్బులు లేదా దానికంటే సగం పది లక్షలు లేదా ఐదు లక్షలు విత్డ్రా చేసుకునేందుకు అవకాశం కల్పించింది ఈపీఎఫ్ఓ. సో దీనిని కేంద్ర ప్రభుత్వం కూడా పరిశీలిస్తోంది, త్వరలోనే యాక్సెప్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే రిటైర్మెంట్ వయసు యాభై ఎనిమిది వచ్చే వరకు వేచి చూడకుండా త్వరగానే ఉద్యోగానికి రాజీనామా చేయాలనుకునే వారికి అండగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకుంటున్నారట. సో ఒక వ్యక్తి ఏదైనా కారణం చేత ముందుగానే ఉద్యోగం మానేయడం, రిటైర్మెంట్ తీసుకుంటే వారు యాభై ఎనిమిది ఏళ్ల వయసు వచ్చే వరకు వేచి ఉండాల్సిన అవసరం ఉండదు. సో ఈపీఎఫ్ఓలోనే మొత్తం డబ్బులు తీసుకునే అవకాశం లభిస్తుంది. వన్ టైం సెటిల్మెంట్ చేసుకోవచ్చు. PF ఖాతాకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఈపీఎఫ్ఓ ఇటీవల కాలంలో కీలక మార్పులు చేసింది. అందులో ముఖ్యంగా ఏటీఎం లేదా యూపీఐ ద్వారా ఇంకా PF అకౌంట్ నుంచి ఒక లక్ష వరకు విత్డ్రా చేసుకునే అవకాశం కూడా కల్పించారు. సో అత్యవసర సమయంలో ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది ఒక రకంగా చెప్పాలంటే. అలాగే ఆటో సెటిల్మెంట్ పరిమితిని కూడా లక్ష నుంచి ఐదు లక్షలకు పెంచారు. దీంతో ఫిజికల్ వెరిఫికేషన్ అవసరం ఉండదు. ఇంకా PF విత్డ్రా డాక్యుమెంట్లు సైతం ఇరవై ఏడు నుంచి పద్దెనిమిదికి తగ్గించారు. సో ఉద్యోగి సర్వీసు మూడేళ్లు పూర్తయి ఉంటే ఇంటి కొనుగోలు ఈఎంఐ కోసం తొంభై శాతం PF డబ్బులు తీసుకునే అవకాశం కూడా కల్పించారు. అంటే నాకు ఇప్పటిదాకా ఆటో సెటిల్మెంట్ ఏం చేసుకోలేదు, నేను పలానా ఇల్లు కొనుక్కోవాలని అనుకుంటున్నా, సో దానికి సంబంధించి ఈఎంఐ పెట్టుకోవాలనుకుంటే మీరు మీ దగ్గర ఉన్న దాంట్లో సపోజ్ మీ దగ్గర ఒక లక్ష రూపాయలు ఉన్నాయి అనుకోండి, ఇంటి లోన్ పేరు చెప్పి దాదాపు తొంభై శాతం అంటే తొంభై వేలు ఇన్స్టెంట్గా పొందవచ్చు. సో నిజంగా ఈపీఎఫ్ఓ ఒక రకంగా గుడ్ న్యూస్ చెప్పిందని చెప్పుకోవచ్చు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.